గోరింటాకు సీరియల్తో మన తెలుగు బుల్లితెరకు పరిచయమయ్యాడు కన్నడ నటుడు నిఖిల్. ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ సీజన్ 8లోకి ఎంట్రీ ఇచ్చి మంచి క్రేజ్ను సొంతం చేసుకున్నాడు నిఖిల్. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్ ప్లే చేసిన నిఖిల్ కొన్ని టీవీ షోస్లో కూడా ఎంటర్టైన్ చేశాడు. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్తో పాటు ప్రతి బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకునే నిఖిల్ ఈరోజు ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేస్తూ చేసిన పోస్ట్ నెట్టింటా బాగా viral అవుతోంది. హలో ఫ్యామ్, మీ అందరి ప్రేమ సపోర్ట్ వల్లే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు నాకు ఇచ్చిన ప్రేమని ఎప్పటికీ మర్చిపోలేనిది. కానీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వారి ఓన్ లైఫ్ అనేది ఉంటుంది. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే నన్ను ఒక ఇండివిజువల్గా సపోర్ట్ అండ్ లవ్ చేయండి. వేరే వాళ్ళకి సంబంధించిన పోస్టులని వర్క్ కాకుండా వేరే ఇంటెన్షన్తో పోస్ట్ చేసి ట్యాగ్ చేయకండి. మీ అందరికీ నేను దేని గురించి చెప్తున్నానో అర్థమయ్యే ఉంటుంది. మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you అంటూ రిక్వెస్ట్ చేస్తూ నిఖిల్ చేసిన పోస్ట్ ఇప్పుడు ప్రస్తుతం నెట్టింటా viral అవుతుంది. ఆ పోస్ట్ చూసిన వాళ్ళంతా కూడా నిఖిల్కి నువ్వు దేని గురించి చెప్తున్నావో అర్థమైంది అంటూ నిఖిల్ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు.